శ్రీమాత్రే నమః. మార్గశిర మాసపు గురువారం ఈ రోజున తప్పకుండా వినవలసినటువంటి కథ గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం తెలుసుకుందాం. మార్గశిర మాసం అన్ని మాసాలలో మార్గశిర మాసం ఉత్తమమైనటువంటి మాసమని సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. హేమంతం వచ్చిందంటే చాలు కోటి శుభాల మార్గశీర్షం వచ్చినట్లే, లక్ష్మీ కళతో లోగిళ్ళన్నీ కూడా కలకలలాడినట్లే. ఎటు విన్నా లక్ష్మీ నమస్తుభ్యం, ఎటు చూసినా నమస్తేస్తు మహామాయే. ఈ అమ్మను ఆర్తితో స్తుతించడం, పూజించడం వీణుల విందుగా వినిపిస్తూ నయనార విందం చేస్తూ ఉంటుంది. మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి ఈ మాసం ఆయన యొక్క సతీమణి అయినటువంటి మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైంది. ఈ మాసంలో వచ్చేటటువంటి మొదటి గురువారం నుంచి 5 వారాల పాటు తనను ఎవరైతే నియమ నిష్ఠలతో కొలుస్తారో వారికి కోరినటువంటి వరాలను ప్రసాదిస్తుంది అమ్మవారు మహాలక్ష్మీదేవి. ఈ మాసంలో ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో సంవత్సరంలో మిగిలినటువంటి 11 మాసాలలో వారికి అష్టలక్ష్మీ వైభవం సమకూరుతుంది. అలాగే వారి మార్గం విజయపదమై విరాజిల్లుతుంది. ఆ యొక్క వ్రతకథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే ఒక కుమార్తె ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తన తల్లి చనిపోవడం వలన సవతి తల్లి ఆమె పిల్లను ఎత్తుకోమని చెప్తూ కొంచెం బెల్లం ఆ పిల్లకిస్తూ ఉండేది. అయితే ఆ సుశీల సవతి పిల్లలను ఆడిస్తూ ఇంటి వద్దే సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయడం చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మీదేవి యొక్క ప్రతిమను చేసి జిల్లేడు పుష్పాలతోనూ అలాగే ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమనిచ్చినటువంటి ఆ బెల్లాన్ని నైవేద్యంగా పెడుతూ ఆడుకుంటూ ఉండేది సుశీల. అలా కొన్నాళ్లకు సుశీలకు వివాహం జరుగుతుంది. అత్తవారింటికి వెళ్తూ తాను తయారు చేసుకున్నటువంటి లక్ష్మీదేవి యొక్క మట్టి బొమ్మను తీసుకుని వెళ్తుంది. అలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలవుతారు. ఈమె ఇంట మహదైశ్వర్యాన్ని అనుభవిస్తూ అందరూ సంతోషంగా ఉంటారు. ఇక పుట్టింటి వారు కటిక దరిద్రులైనటువంటి సంగతి తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రాన్ని భరించలేక కొడుకులను పిలిచి, నాయనా, మీ అక్క ఇంటికి వెళ్ళి ఏదైనా కానీ కాస్త డబ్బిస్తుందేమో అడిగి తీసుకొని రండి అని చెప్పి పంపిస్తుంది. ఇక సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి యొక్క దరిద్రం అంతా కూడా వివరించి చెబుతాడు. వారి యొక్క దారిద్ర్యాన్ని గురించి తెలుసుకొని ఆమె కూడా బాధపడుతూ ఒక కర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇస్తుంది. ఆ పిల్లవాడు ఆ కర్రను పట్టుకుని వెళ్తూ ఉండగా దారిలో కర్ర వదిలి వెళ్ళిపోతాడు. ఆ కర్ర ఎవరో తీసుకుని వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళినటువంటి కొడుకును తల్లి ఏం తెచ్చావు అని అడగగా ఏమీ తీసుకొని రాలేదమ్మా అని చెబుతాడు ఆ పిల్లవాడు. మన దరిద్రం ఇంతే నాయనా అని అనుకుంటారు వారు. అలా కొంతకాలం తర్వాత సుశీల తమ్ముడి యొక్క పరిస్థితిని అడిగి తెలుసుకుంటుంది. వారి దరిద్రంలో మాత్రం ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్ముడికిచ్చి అది తీసుకుని వెళ్ళి తండ్రికి ఇమ్మని చెప్పి చెబుతుంది. సరేనని చెప్పి తీసుకుని వెళ్ళి మార్గమధ్యంలో దాహం వేసి ఒక చెరువు గట్టున చెప్పుల మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకుని వెళ్ళిపోతారు. జరిగినటువంటి విషయం తల్లికి చెబుతాడు. ఇక తల్లి జరిగిన దానికి బాధపడి, మన దరిద్రం ఇక ఎప్పటికీ కూడా ఇంతేనాయనా, ఇందులో ఎలాంటి మార్పు రాదు, మనకు ఐశ్వర్యం ప్రాప్తించేది ఏనాటికో ఇక అని అనుకుంటుంది. మరలా కొన్నాళ్లకు కొడుకును పంపిస్తూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకొని రా నాయనా అని చెబుతుంది. అక్కకు పరిస్థితి ఇదివరకు ఉన్నట్లే ఉందని చెప్పి చెప్పు, అప్పుడు అక్క తప్పకుండా మన పరిస్థితిని అర్థం చేసుకుంటుందని చెబుతుంది. ఇక అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండును తెప్పించి దానిని తొలచి దాని నిండా వరహాలు నింపి ఆ పండును అమ్మకిమ్మని చెప్పి చెబుతుంది. సరేనని చెప్పి తీసుకుని వస్తూ ఉండగా సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయం సంధ్యావందనం చేస్తూ ఉంటాడు ఆ పిల్లవాడు. అంతలో ఒక బాటసారి పండు బాగుందని చెప్పి ఆ పండును పట్టుకుని వెళ్ళిపోతాడు. ఆ కుర్రవాడు గట్టు మీదకు వచ్చి పండును వెతకగా ఆ పండు కనిపించలేదు. ఇక ఏం చేసేది లేక ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు. ఇక తల్లి ఏం తెచ్చావు అని చెప్పి అడగగా జరిగిందంతా చెబుతాడు. తల్లి ఇక ఏం చేసేది లేక విచారిస్తుంది. మరలా కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లలను ఉంచి కూతురు దగ్గరకు వెళ్తుంది. ఇక తల్లిని చూసినటువంటి సుశీల ఆమె యొక్క దరిద్రాన్నంతా కూడా తెలుసుకొని ఎంతో చలించిపోతుంది. అమ్మా, మార్గశిర లక్ష్మీవారం నోమును వచ్చిన వారికి ఐశ్వర్యం వస్తుంది అని చెప్పి చెబుతుంది. అమ్మా, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందాం అని చెబుతుంది. అలా ఆమె కూడా అలాగేనని చెప్పి నేనేమైనా చిన్నదాననా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చద్దన్నం పెట్టి నోట్లో ఒక ముద్ద వేసుకుంటుంది. కూతురు వచ్చి అమ్మా స్నానం చెయ్యి, మనం వ్రతం చేసుకుందాం అంటుంది. అప్పుడు జరిగిందంతా కూడా తల్లి చెప్తుంది. ఆ వారం కూతురు మాత్రమే చేసుకుంటుంది. ఇక రెండో వారం వ్రతం చేసుకుందాం అని అనుకుంటుంది. అప్పుడు పిల్లలకు తలకు నూనె రాస్తూ తాను కూడా తలకు నూనె రాసుకుంటుంది. ఇక ఆ వారం కూడా వ్రతం చేసుకోవడం వీలు కాలేదు. మరుసటి వారం అమ్మా ఈసారైనా జాగ్రత్తగా ఉండమ్మా అని చెబుతుంది సుశీల. ఇక పిల్లలకు తలదూవుతూ ఆమె కూడా తలదూవుకొని వ్రతం చేయలేకపోతుంది. కూతురు మాత్రమే ఆ వారం కూడా వ్రతం చేసుకుంటుంది. ఇక నాలుగో వారం ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి సుశీల తన తల్లి ఏ పని చేయకుండా ఉండేందుకై ఒక గోతిలో ఆమెను కూర్చోబెడుతుంది. పనంతా అయిపోయిన తర్వాత అమ్మను తీసుకుని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందామమ్మా అని చెప్పి పిలవగా తల్లి ఈ విధంగా చెబుతుంది. ఓ సుశీల, ఇదిగో పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్నటువంటి ప్రదేశంలో అరటి తొక్కలు వేశారు, నేను తోచక అవి తినేశానని చెబుతుంది. అయ్యో అని చెప్పి అనుకొని కూతురు పూజ చేసుకొని ఐదవ వారం మార్గశిర లక్ష్మీవారం వ్రతం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకొని పనంతా కూడా పూర్తి చేసుకొని తల్లి చేత స్నానం చేయించి వ్రతం చేయిస్తుంది.
పూర్ణ కుడుములు తల్లి చేత నైవేద్యంగా పెట్టిస్తుంది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోతుంది. ఏమమ్మా అలా వెళ్ళిపోతున్నావు అని అడగ్గా, నీ చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ నిన్ను చీపురుతో కొట్టింది, అందుకే అని చెబుతుంది. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమంటూ ప్రార్థిస్తుంది సుశీల. మరలా నీ తల్లి చేత వ్రతం చేయించమంటూ అదృశ్యమవుతుంది మహాలక్ష్మీదేవి. సరేనని చెప్పి మొదటి వారం పులగం, రెండో వారం అట్లు తిమ్మనం, మూడవ వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు ఈ విధంగా వడ్డించి తల్లి చేత నోము చేయిస్తుంది. కథ అక్షింతలు తల మీద వేసుకుంటారు. తరువాత అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అంత్యమందున విష్ణులోకానికి వెళ్ళారు. ఇక కథలోపమైనా కూడా వ్రతలోపం కాకూడదు. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి అన్ని గురువారాలలో ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసి తలస్నానం చేయాలి. అలాగే ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకోవడం కానీ దూకోవడం కానీ చేయకూడదు. చక్కగా అలంకరింపబడినటువంటి లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటాన్నో లేదంటే చిన్న విగ్రహానికో చక్కగా పూజ చేసుకునేందుకు సిద్ధంగా ఉంచుకోవాలి. తరువాత మొట్టమొదట గణపతికి ప్రథమ పూజ చేయాలి. గణపతి పూజానంతరం లక్ష్మీదేవికి అదాంగ షోడశోపచార అలాగే అష్టోత్తర పూజను చేయాలి. నెల రోజులు ప్రతి గురువారం ప్రత్యేక నైవేద్యాన్ని సమర్పించాలి. మార్గశిర లక్ష్మీ పూజ అలాగే కథ చదువుకొని అక్షంతలను శిరస్సున ధరించాలి. లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని గురువారాలు చేస్తారు. కేవలం 4 గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ ఈ లక్ష్మీ పూజ పుష్యమాసంలో వచ్చేటటువంటి మొదటి గురువారం నాడు కూడా పూజ చేయాలి. అదే ఇక్కడ విశేషం. ఇదే మార్గశిర లక్ష్మీవారు వ్రతకథ అలాగే వ్రత విధానం. ఇక అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున మరొక చక్కని వ్రతకథ గురించి తెలుసుకుందాం. పూర్వం కైలాసమున పార్వతీదేవి పరమేశ్వరుడితో ప్రియభాషణాలు ఆడుతూ, ప్రాణనాథ, భూలోకమున జనులందరూ కూడా ధనార్జన కోసం ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు కదా. అయినప్పటికీ కొద్దిమంది మాత్రమే ఐశ్వర్యవంతులవుటకు కారణమేమిటి అని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము కూడా వైభవలక్ష్మీ దయ వల్ల జరుగుతుంది. సమస్త సిరి సంపదలకు ఆ తల్లే దేవత. కాబట్టి ఈ సత్యమును గుర్తించి ఎవరైతే ఐశ్వర్యలక్ష్మిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారి పట్ల ఆ తల్లి అపారమైనటువంటి కృపా కటాక్షాలు కలిగి అఖండ వైభవాన్ని కలిగేలా చేస్తుంది. ఇది విన్నటువంటి పార్వతీదేవి, స్వామి, వైభవలక్ష్మి గురించి నాకు మరింతగా చెప్పవలసింది అంటూ ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు ఒకానొకప్పుడు భృగు మహర్షి ఆ పరాశక్తిని గురించి తపస్సు చేస్తూ ఉండగా ఆ భక్తికి మెచ్చినటువంటి పరాశక్తి ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అడగగా భృగు మహర్షి, తల్లి, వైభవకరమైనటువంటి నీ రూపంతో నా కుమార్తెగా జన్మించి నన్ను అనుగ్రహింపవలసింది అంటూ ప్రార్థించాడు. ఆ పరాశక్తి అతని భక్తి శ్రద్ధలకు మెచ్చి తదాస్తు అంటూ వరమిచ్చి అంతర్ధానమయ్యింది. తత్ఫలితంగా పరాశక్తి యొక్క సంపత్కర అంశ భృగు మహర్షి యొక్క కుమార్తె వలె అవతరించింది. పుత్రికా వాత్సల్యంతో భృగువు ఆమెను శ్రీ మహావిష్ణువుకిచ్చి వివాహం చేశాడు. ఆ శ్రీహరి ఆనతి మేర దేవతలందరికీ కూడా వైభవాన్ని ప్రసాదించి వైకుంఠలక్ష్మిగా ఆ తల్లి ఆరాధింపబడుతూ ఉంది. ఈ విధంగా భూలోకమున ఋషులందరూ కూడా మహాయాగం చేయదలిచి హవిస్సును ఎవరికి ఇవ్వవలసిందో నిర్ణయింపమంటూ భృగు మహర్షిని వేడుకోగా భృగు అందుకు సమ్మతించి ముల్లోకాలకు ప్రయాణమై వెళ్తాడు. బ్రహ్మలోకమున సరస్వతితో ప్రియభాషణాలాడుతూ బ్రహ్మదేవుల వారిని చూసి తన రాకను గౌరవించలేదని చెప్పి కోపగించుకొని కైలాసానికి వస్తాడు. అక్కడ కూడా నేను ధ్యాన నిమగ్నుడు అయి ఉండడం వలన భృగువు రాకను గమనించుకోలేదు. మరింత కోపంతో భృగువు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చివరకు వైకుంఠాన్ని చేరగా అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువును చూసి తన రాకను గౌరవించలేదని పట్టరాని కోపం చెంది ఆ విష్ణువు యొక్క వక్షస్థలంపై కాలుతో తన్నాడు. ఆ తర్వాత విష్ణువు భృగువు యొక్క కోపాన్ని శాంతపరిచి పంపిస్తాడు. అది గమనించినటువంటి శ్రీ మహాలక్ష్మి తన యొక్క నివాస స్థానమైనటువంటి తన భర్త వక్షస్థలాన్ని కాలితో తన్నటువంటి ఆ భృగువును ఏమీ అనలేదనేటటువంటి కోపంతో వైకుంఠం నుండి క్షీరసాగరంలోకి వెళ్ళిపోతుంది. దాంతో ఇంద్రాది దేవతలందరి వైభవం క్షీణించిపోయింది. వారందరూ కూడా శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వేడుకోగా క్షీరసాగర మదనం చేయమంటూ శ్రీ మహావిష్ణువు ఆనతిచ్చాడు. మందర పర్వతంతో చక్కగా మదనం చేసేటటువంటి సమయంలో శ్రీ మహాలక్ష్మి వారిని అనుగ్రహింపతలచి అమృతంతో పాటుగా అష్టలక్ష్మి రూపాలతో వారికి వైభవాన్ని ప్రసాదించి తిరిగి తన యొక్క ప్రాణవల్లభుడైనటువంటి శ్రీ మహావిష్ణువు వద్దకు చేరుకుంది. కాబట్టి మహాలక్ష్మికి ఇష్టమైనటువంటి శ్రీ మహావిష్ణువును తిరస్కరించిన ఆ తల్లి నిలవజాలదు అని చెప్పి పరమేశ్వరుడు చెబుతాడు. అలాగే మానవులకు పూర్వజన్మ కర్మల వలన సిరి సంపదలు సంభవిస్తాయి. ఇందుకు ఉదాహరణగా సుశర్మ గురించి చెబుతాను విను అంటూ ఈ విధంగా పరమేశ్వరుడు చెబుతున్నాడు. పార్వతి, ఒకానొక గ్రామంలో సుశర్మ అనేటటువంటి సకల శాస్త్ర కోవిదుడు ఉండేవాడు. తన యొక్క గురుకుల ఆశ్రమం ద్వారా పురప్రజలకు, రాజులకు, ధనవంతులకు శాస్త్ర విద్యను అభ్యసిస్తూ ఉండేవాడు. కానీ అతని ఇంట ఎప్పుడూ కూడా పేదరికం ఉండేది. అది గమనించినటువంటి సుశర్మ భార్య అయినటువంటి సుశాంత ఈ విధంగా పలికింది. నాథా, మీరు విద్యను ప్రసాదించినటువంటి మీ శిష్యులలో కొందరు ధనవంతులు ఉన్నారు కదా, మరి వారి వద్దకు వెళ్ళి మన ఇంటికి కావలసినటువంటి అవసరాల కోసం వారి వద్దకు వెళ్ళి కొంత ధనం తీసుకుని రావాల్సింది అని పలుకగా సుశర్మ యాచన చేయుట భావ్యం కాదు, పైగా సిరి సంపదల మీద ఆశ కలిగి ఉండడం మంచిది కాదు. అయినను మనకు కావలసినటువంటి సంపదలు ఆ వైభవ స్వరూపమైనటువంటి మహాలక్ష్మి ఇవ్వగలదు కదా, ఆ అమ్మను గురించి యాగం చేస్తానని చెప్పి యాగం చేయడం ప్రారంభించాడు. సుశర్మ చేసినటువంటి యాగానికి సంతుష్టురాలైనటువంటి మహాలక్ష్మీదేవి అక్కడ ప్రత్యక్షమై నేటి రాత్రి నీ ఇంట బంగారు కాసుల వర్షాన్ని కురిపిస్తానని చెప్పి వరమిచ్చి అంతర్ధానమైంది. ఇక సుశర్మ ఆనందంగా ఆ విషయం గురించి సుశాంతకు తెలియజేసి రాత్రంతా కూడా జాగారం చేస్తూ వేచి చూస్తూ ఉన్నాడు. అలా చూస్తూ ఉండగా తెల్లవారిపోయింది. సంపద వర్షం రాలేదని చెప్పి తెలుసుకున్నటువంటి సుశర్మ భార్యను పేదరికంలో ఉంచినందుకు ఎంతో దుఃఖం పొంది ప్రాయోపవేశం చేయదలిచి ఇంటి నుండి బయలుదేరి వెళ్తాడు. అయితే ఇంటి బయట మలినమైనటువంటి వస్త్రాలతో కాంతిహీనమైనటువంటి ఒక స్త్రీ కనిపించింది. సుశర్మ నీవెవరు తల్లి అని అడగగా ఆ స్త్రీ ఈ విధంగా జవాబిచ్చింది. నీవు చేసినటువంటి యాగానికి మెచ్చి నీ ఇంట కనకవర్షం కురిపించాలని వచ్చాను. కానీ నీ ఇంట కలిగినటువంటి జ్యేష్ఠాదేవి నన్ను వారించింది. నీ పూర్వజన్మలలో పుణ్యకార్యములు దాన ధర్మాలు చేయనటువంటి కారణంగా ఈ జన్మమున నీకు సంపద కలగలేదని చెప్పి ఆమె తెలియజేసింది. ఇదంతా విన్నటువంటి సుశర్మ తను లేకపోయినా తన భార్యా బిడ్డలకు సంపదలు కలగవచ్చు కదా అని చెప్పి తెలుసుకొని సన్యాసాన్ని స్వీకరించాలని చెప్పి అనుకొని సన్యాసం స్వీకరిస్తాడు. అందుకు ప్రతిగా కరుణించమంటూ మహాలక్ష్మీదేవిని ప్రార్థిస్తాడు. అతని యొక్క భక్తియుక్తులకు సంతోషం చెంది వైభవలక్ష్మి ఆ ఇంట వైభవాలను కటాక్షించింది. కాబట్టి ఓ పార్వతీదేవి, ఇదే కాదు, ఆ యొక్క వైభవలక్ష్మి అనుగ్రహాన్ని గుర్తించక తమకున్నటువంటి సిరి సంపదలు తమ వలన మాత్రమే వచ్చెనని అహంకార భావంతో ఎవరైతే ఉంటారో వారి వద్ద కూడా ఆ తల్లి అస్సలు నిలవదు. ఇందుకు ఉదాహరణగా నీకు మరొక కథ చెబుతాను విను అంటూ పరమేశ్వరుడు పార్వతీదేవికి మరొక చక్కని కథ గురించి ఈ విధంగా వివరించారు. చూడు పార్వతి, ఒకానొక గ్రామంలో శీల, సుశీల, గుణశీల, విశాల అనేటటువంటి నలుగురు అక్కా చెల్లెలు ఉండేవారు. వారు వైభవలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవారు. వారి సౌభాగ్య ప్రభావం వలన వారికి ధర్మనిష్ఠులు, సంపన్నులైనటువంటి భర్తలు లభించారు. శీల భర్త శాస్త్ర పాండిత్యం కలవాడు. సుశీల భర్త మంచి బహుబలం కలవాడై మహారాజు వద్ద సైన్యాధికారం చేస్తూ ఉండేవాడు. గుణశీల భర్తకు వర్తకం పట్ల మంచి అవగాహన ఉండేది. విశాల భర్త ఊరి ప్రజలకు ధర్మం బోధిస్తూ తగు రీతిలో ఆర్థిక సహాయం చేస్తూ ఉండేవాడు. అలా కాలం గడుస్తూ ఉండగా వారి భర్తలకు అహంకారం, దురాశలు, దుర్వ్యసనాలు మొదలయ్యను. తర్వాత వారు తమ వైభవం అంతా చూసుకొని అదంతా కూడా కేవలం వారి యొక్క ప్రతిభ వల్లనే వచ్చిందే కానీ లక్ష్మీ కటాక్షం కాదని చెప్పి వాదించుకుంటూ దైవ విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉండేవారు. అందుకు కోపగించుకున్నటువంటి మహాలక్ష్మీదేవి వారి సంపదలను వెనక్కి తీసుకోవడం ప్రారంభించింది. శీల భర్తకు పాండిత్య స్తబ్దత దాపురించి సభలలో అవమానాలను పొంది క్రమంగా ధనహీనుడిగా మారిపోయాడు. సుశీల భర్త బలగర్వం వలన పురజనులతో కలహాలు పెట్టుకోవడం వలన మహారాజు అతన్ని సైన్యాధికార పదవి నుండి తొలగించాడు. ఇక గుణశీల భర్త వ్యాపారాల్లో మోసం చేస్తూ దొరికిపోయి జరిమానా కింద తన సంపదను మొత్తం కూడా అప్పగించవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక విశాల భర్త చెడు స్నేహాలు, చెడు వ్యసనాలకు అలవాటు పడి తన సంపదనంతా కూడా పోగొట్టుకున్నాడు. వారి భర్తల దుస్థితికి, తమ పేదరికానికి దుఃఖిస్తూ ఉన్నటువంటి ఆ నలుగురు అక్కా చెల్లెలను చూసి శ్రీ మహాలక్ష్మీదేవికి కనికరం కలిగి అనుగ్రహించాలి వారిని అని చెప్పనుకొని ఒక వృద్ధ స్త్రీ రూపంలో వారి వద్దకు వచ్చింది. ఆమెను చూసినటువంటి అక్కా చెల్లెళ్ళు తమ బాధంతా కూడా చెప్పగా ఆ యొక్క వృద్ధ స్త్రీ, మీ వైభవం మరలా మీకు తిరిగి వచ్చేందుకు మీరు వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరించండి అని చెప్తుంది. అలాగే ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా ఈ విధంగా చెప్తుంది. వ్రతానికి అంటే వ్రతాన్ని 4, 9, 11 లేదంటే 21 గురువారాలు కానీ లేదంటే శుక్రవారాలు కానీ చేసి చివరి శుక్రవారం రోజున ఉద్యాపన చెప్పి కనీసం 5 ముత్తైదువులకు వాయన తాంబూలాలు ఇవ్వాలి. వ్రతం సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఆరంభించాలి. వ్రతం చేసే రోజు ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి ఇంటికి ఈశాన్యమున శుభ్రం చేసి ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి పూజాస్థానమున తయారు చేసుకుంటూ చక్కగా సాయంకాలం వరకు ఉపవాసం ఉండి ఈశాన్యమున కొత్త రవికల బట్టపరిచి దానిపై బియ్యం పోసి దానిపై కలశాన్ని పెట్టి అందులో నీరు పోసి తమ ఆర్థిక స్తోమతను బట్టి నాణ్యాలను వేసి ఫలవృక్షాలు ఆకులు వేసి పైన ఒక కొబ్బరికాయ పెట్టి కలశ స్థాపన చేయాలి. ఆ కలశంపై వైభవలక్ష్మిని ఆవాహనం చేసి పూజ చేసి తీపి పదార్థాలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఉద్యాపన చెప్పే రోజు పూజ అయిన తర్వాత ఆ కలశంలో ఉన్నటువంటి నీటిని వేప, తులసి మొదలైనటువంటి దైవ వృక్షాలలో పోయాలి. అలాగే ధనాపేక్ష కలిగిన వారు ఆ యొక్క కలశంలో ఉన్నటువంటి నీటిని కొంచెం తీర్థం వలె వారే స్వీకరించాలి. అందులో ఉన్నటువంటి నాణ్యాన్ని ఇంట్లో భద్రపరుచుకోవాలి. కలశం కింద బియ్యాన్ని పక్షులకు వెయ్యాలి అంటూ వ్రత విధానం అంతా కూడా తెలియజేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అదంతా విన్నటువంటి ఆ అక్కా చెల్లెళ్ళు ఆనందంగా తమ భర్తలతో కలిసి వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ వ్రత ప్రభావం వలన శీల భర్త యొక్క పాండిత్యం తిరిగి గుర్తింపబడి గౌరవ మర్యాదలు కలుగుతాయి. సుశీల భర్త యొక్క బలం తెలుసుకున్నటువంటి మహారాజు తిరిగి సైన్యాధికారాన్ని ఇస్తాడు. ఇక గుణశీల యొక్క భర్త తిరిగి వ్యాపారమున ప్రతిభ కనపరిచి సంపదను గడిస్తాడు. విశాల భర్త తన చెడు వ్యసనాలను గుర్తించి మంచివాడిగా మారిపోయి మరలా పురప్రజలకు చక్కగా సన్నిహితుడుగా మారిపోతాడు. కాబట్టి ఓ పార్వతీదేవి, వైభవం ఐశ్వర్యాలు కలగజేసేటటువంటి ఈ యొక్క వైభవ లక్ష్మిని ఆరాధించడం వలన సిరి సంపదలు కలుగుతాయి అంటూ పరమేశ్వరుడు పలుకగా పార్వతీదేవి ఆనందంగా స్వామివారికి వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతకథంతా కూడా విని ఎంతో సంతోషిస్తుంది. పూర్వం అవంతి అనే నగరంలో సుబ్బిశెట్టి అనే ఒక వర్తకుడు ఉండేవాడు. స్వతహాగా అతనికి లోభత్వం ఎక్కువగా ఉండేది. అయితే సుబ్బిశెట్టి ఎవరికీ ఎలాంటి సహాయం చేసేవాడు కాదు. వారు ఎంతటి ఆప్తులైనా బంధువులైనా వారు ఎంత కష్టంలో ఉన్నా ఏమాత్రం ధన సహాయం అయితే చేసేవాడు కాదు. అతని లోభత్వాన్ని చూసి అందరూ కూడా అతన్ని ఏసడించుకునేవారు. ఆ ఊరి దేవాలయంలో ఉత్సవాలు జరిగినప్పుడైనా సరే వర్తకులు ఎంతోమంది ఎంతో సొమ్ము దానంగా ఇచ్చేవారు. కానీ సుబ్బిశెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్ము మాత్రమే, అది కూడా వారిని విసుక్కుంటూ ఇచ్చేవాడు. అతని లోభత్వం భార్య, వారికి ఇద్దరు కుమార్తెలకు కూడా ఎంతో బాధ కలిగించేలా ఉండేది. కొంతకాలానికి వారి కుమార్తెలకు వివాహాలు జరిగి వారి దారిన వారు వెళ్ళిపోతారు. వయసు మీద పడుతుంది కదా, ఇక తీర్థయాత్రలకు తీసుకుని వెళ్ళమంటూ భార్య సుమతి సుబ్బిశెట్టిని ప్రాధేయపడి మరీ అడుగుతుంది.
అదంతా చాలా వ్యయప్రయాసాలతో కూడినటువంటి పని. ఇక్కడి నుండే నమస్కరించుకుంటే సరిపోదా అంటూ భార్యను కసురుకుంటూ ఉండేవాడు సుబ్బిశెట్టి. అలా రోజులు గడిచిపోతూ ఉండగా భార్య సుమతికి ఏదో తెలియనటువంటి వింత రోగం వస్తుంది. పగలంతా చక్కగా ఉండే మనిషి సాయంత్రం కాగానే విపరీతమైనటువంటి కాళ్ళ నొప్పులతో కదలలేకపోయేది. బాధతో విలవిలలాడేది. భార్య ఇంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి మాత్రం ఆమెను ఏ వైద్యుడికి కనీసం చూపించను కూడా చూపించకుండా ఉండేవాడు. మందులకు చాలా వ్యయం అవుతుందని ఆమెను కసురుకుంటూ ఉండేవాడు. రోజు రోజుకు సుమతి బాధ ఎక్కువ అవుతూ ఉండేది. ఇదివరకు సాయంత్రానికి వచ్చే కాళ్ళ నొప్పులు ఇప్పుడు మధ్యాహ్నం సమయానికే రావడం మొదలయ్యాయి. అంతేకాక చేతులు కూడా విపరీతంగా నొప్పి చేయడం మొదలెడతాయి. ఏ వస్తువు కూడా అటు తీసి ఇటు పెట్టేటటువంటి ఓపిక లేకపోతుంది. భార్య అంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి మాత్రం తనకి ఏమీ పట్టనట్టుగా ఉండేవాడు. వైద్యుడి వద్దకు తీసుకుని వెళ్ళేవాడు కాదు. కనీసం తల్లికి ఈ విధంగా ఉందని చెప్పి కుమార్తెలకు కూడా కబురు చేసేవాడు కాదు. చెబితే మరలా వారందరూ కుటుంబాలతో సహా వచ్చి ఇంట్లో తిష్ట వేస్తారని, దానివలన ఎంతో సొమ్ము వ్యయం అవుతుందని భార్య సుమతిని ఎప్పుడూ కూడా కసురుకుంటూ ఉండేవాడు. ఇక ఏ మందులు వాడకపోవడం వలన సుమతి ఆరోగ్యం నానాటికి క్షీణించిపోయింది. మంచం మీద నుండి కదిలే ఓపిక కూడా నశించిపోయింది. చూపు పూర్తిగా మందగించింది. ఆ విధంగా ఎన్నో బాధలు పడి చివరికి ఒకనాడు మరణించింది. ఈ కబురు ఊరివారి ద్వారా తెలుసుకున్నటువంటి వారి కుమార్తెలు హుటాహుటిన అక్కడకు చేరుకుంటారు. తండ్రి పిసినారితనం వలన తల్లికి సరిగ్గా వైద్యం కూడా చేయించలేదని తెలుసుకుని ఎంతో బాధపడతారు. తండ్రిని ఎంతో ఏసరించుకుంటారు. భార్య చనిపోవడంతో సుబ్బిశెట్టిలో కొంత మార్పు వస్తుంది. చేసినటువంటి పాపాల వలన వ్యాపారం బాగా దెబ్బతింటుంది. కానీ అతని లోభత్వం మాత్రం ఏమాత్రం తగ్గదు. కొన్ని నెలల వ్యాపారం సరిగ్గా లేక చాలా కష్టాలు వచ్చి నష్టం ఎదురయ్యి చివరకు ఉన్నటువంటి ఇల్లు కూడా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఊరి వారెవరూ ఎటువంటి సహాయం చేయడానికి ముందుకు రారు. చివరికి తినడానికి లేక పూట గడవక చాలా కష్టాలు పడుతూ ఉంటాడు. ఎంతో దర్జాగా బ్రతికినటువంటి ఆ ఊర్లోనే కనీసం ఎవరికీ కూడా కొరగాని వాడిగా మిగిలిపోతాడు. ఇక ఆ తరువాత ఆ ఊరి నుండి ఎక్కడికో ఏదో ఒక చోటకు వెళ్ళాలని చెప్పి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఒంట్లో ఓపిక లేదు. అయినా అలాగే చేతికర్ర సహాయంతో అడవిదారి బట్టి వెళ్తూ ఉంటాడు. ఉదయానికి మరో ఊరికి చేరుకుంటాడు. అక్కడ 2 రోజులుండి ఆ ఊరివారు కూడా తనను గుర్తించడం వలన అవమాన భారం భరించలేక అక్కడి నుండి ఒకరోజు అర్ధరాత్రి ఊరు విడిచిపెట్టి బయలుదేరి వెళ్తాడు. కొంత దూరం వెళ్ళగానే అడవి వస్తుంది. అంతా చీకటిగా ఉంటుంది. సరిగ్గా తిండి కూడా లేకపోవడం వలన నడక కూడా సరిగ్గా రావడం లేదు. అంతలో ఒక్కసారిగా ఎదురుగా చూస్తే ఎలుగుబంటి కనిపిస్తుంది. ఇక సుబ్బిశెట్టి పై ప్రాణాలు పైనే పోతాయి. ఎలుగుబంటి భీకరంగా అరుస్తూ సుబ్బిశెట్టిపై దూకపోతుంది. ఒక్కసారిగా జరిగినటువంటి ఆ యొక్క పరిణామానికి సుబ్బిశెట్టి ఒళ్ళు జలధరిస్తుంది. ప్రాణాలు అరచేత పట్టుకుని పరుగులంఘించుకుంటాడు. కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్క చేయకుండా ఒంట్లో లేనటువంటి ఓపిక తెచ్చుకుని పరిగెడుతూ ఉంటాడు. ఎలుగుబంటి కూడా భీకరంగా అరుస్తూ అతని వెనకనే వస్తూ ఉంటుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత సుబ్బిశెట్టికి ఒక పాడుబడినటువంటి భవనం కనిపిస్తుంది. ఒక్కసారిగా లోపలికి పరిగెత్తి ఏమాత్రం కూడా ఇక శబ్దం చేయకుండా అక్కడే దాక్కుంటాడు. లోపల చూస్తే కటిక చీకటిగా ఉంటుంది. అయినప్పటికీ కూడా కిక్కురు మనకుండా దాక్కుంటాడు. ఎలుగుబంటి కాసేపు చుట్టుపక్కల తిరిగి తన దారిన తాను వెళ్ళిపోతుంది. ఆ చీకట్లో సుబ్బిశెట్టి దాక్కున్నది ఒక పురాతన ఆలయం.
ఇక ఇంతకు మునుపు ఎలుగుబంటి భయం చేత వేరే భయం తోచలేదు అతనికి. కానీ ఇప్పుడు ఆ కటిక చీకట్లో కూర్చోవాలంటే సుబ్బిశెట్టికి విపరీతమైనటువంటి భయం వేస్తుంది. నెమ్మదిగా అటూ ఇటూ తడుముతూ రెండు చెకుముకి రాళ్లను సంపాదించి వాటితో కొంత వెలుగు రాగానే ఎదురుగా చూసినటువంటి దృశ్యానికి అతనికి ఆశ్చర్యం వేస్తుంది. ఆ వెలుగులో మహాలక్ష్మీదేవి యొక్క విగ్రహం కనిపిస్తుంది. తాను ఉన్నది మహాలక్ష్మీదేవి యొక్క ఆలయం అని చెప్పి అర్థమవుతుంది. అయితే పాడుబడి ఎవరూ కూడా పట్టించుకోక శిథిలావస్థలో ఉందని చెప్పి తెలుసుకుంటాడు. బాగా ఎక్కువగా బూజు పట్టి ఉంటుంది. చీకటిగా ఉండడం వలన అమ్మవారి విగ్రహాన్ని చూసి భయపడతాడు. నిత్య ధూపదీప నైవేద్యాలు లేకపోవడం వలన ఆ విగ్రహం చూపరులను భయపెట్టేలా ఉంటుంది. ఏ విధంగానైనా అక్కడ దీపం వెలిగించుకోలేకపోతే తాను ఉండేలా అతనికి అనిపించదు. అలాగని చెప్పి బయటికి వెళ్దామంటే ఎలుగుబంటి భయం. అటూ ఇటూ చూసినటువంటి సుబ్బిశెట్టికి అదృష్టం కొద్దీ ఒక పాత నూనె సీసా కనిపిస్తుంది. దానిని తీసి పక్కనే ఉన్నటువంటి ఒక పాత గుడ్డతో దీపం వెలిగిస్తాడు. అమ్మయ్యా అనుకుంటాడు. ఆ కాంతి వలన సుబ్బిశెట్టికి కొంత ధైర్యం వస్తుంది. పరిగెత్తి అలసిపోయి ఉండడం వలన గోడ కానుకుని కూర్చొని ఉన్నటువంటి సుబ్బిశెట్టికి బాగా గాఢ నిద్ర పడుతుంది. ఇక నిద్రలో సుబ్బిశెట్టికి కలలో మహాలక్ష్మీదేవి దర్శనమిస్తుంది. ఆ తల్లి సుబ్బిశెట్టితో ఇలా అంటుంది: ఓయి, నీవు జీవితంలో ఎన్నో పాపాలు చేశావు. మితిమీరినటువంటి లోభత్వంతో చివరికి కట్టుకున్నటువంటి భార్యను కూడా పోగొట్టుకున్నావు. ఎవరికీ కూడా గుప్పెడు బియ్యం కూడా దానం చేసింది లేదు. కానీ ఈరోజు నీవు నా దేవాలయంలో దీపం వెలిగించడంతో నీ పాపాలన్నీ కూడా నశించిపోయాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయాన్ని ఎవరూ కూడా పట్టించుకోలేదు. ఇన్నాళ్ల తర్వాత నీవిక్కడ దీపాన్ని వెలిగించడంతో నేను నిన్ను అనుగ్రహించాను. కాబట్టి ఈ యొక్క పుణ్యకార్యంతో నువ్వు చేసినటువంటి పాపాలన్నీ కూడా తీరిపోయాయి. ఇవిగో ఈ బంగారు నాణ్యాలను తీసుకో. వీటితో ఇక ముందైనా సంతోషంగా ధర్మపదంలో జీవిస్తూ కాలం గడుపు అని చెప్తుంది ఆ తల్లి. తెల్లవారుగానే సుబ్బిశెట్టికి మెలకువ వస్తుంది. ఒక్కసారిగా ఆ రాత్రి అతనికి వచ్చినటువంటి కల కూడా గుర్తుకొస్తుంది. ఆ తల్లి కలలో దర్శనం ఇచ్చినందుకు ఎంతో ఆనందం వేస్తుంది సుబ్బిశెట్టికి. ఇక సుబ్బిశెట్టి తాను చేసినటువంటి తప్పులన్నిటికీ కూడా ఎంతో పశ్చాత్తాపడతాడు, బాధపడతాడు. తన భార్యను చేజేతులారా పోగొట్టుకున్నానే అంటూ బాధపడుతూ ఉంటాడు. ఆ విధంగా పశ్చాత్తాపడుతూ ఉండగా ఎదురుగా ఒక పళ్ళెంలో బంగారు నాణేలు కనిపిస్తాయి. తనకు వచ్చినటువంటి కల నిజమేననుకుంటాడు. ఆహా, తన భాగ్యం ఏమని చెప్పాలి అనుకుంటూ ఉంటాడు. మహాలక్ష్మీదేవే తనను అనుగ్రహించిందని చెప్పి తెలుసుకొని ఆ నాణేలను కళ్ళకద్దుకొని తిరిగి మరలా మరునాడే తన ఊరికి బయలుదేరి వెళ్తాడు. కొంత సొమ్ముతో మరలా వ్యాపారం మొదలుపెట్టి కొద్ది కాలంలోనే ఎన్నో లాభాలను గడిస్తాడు. ఇక ఆ తరువాత తనను అనుగ్రహించినటువంటి మహాలక్ష్మీదేవి ఆలయాన్ని ఎంతో అద్భుతంగా పునర్నిర్మిస్తాడు. మహాలక్ష్మీదేవికి ఎన్నో దివ్యమైనటువంటి ఆభరణాలు చేయిస్తాడు. నిత్య పూజలకు, ధూపదీప నైవేద్యాలకు కొంత సొమ్మును కేటాయించి ఆచార్యులను కూడా వినియోగిస్తాడు. బ్రతికి ఉన్నంతకాలం తోటివారికి సహాయపడుతూ దాన ధర్మాలు చేస్తూ జీవించి చివరికి ముక్తిని పొందాడు సుబ్బిశెట్టి. కాబట్టి స్వామివారి యొక్క అంటే శ్రీ మహావిష్ణువు యొక్క దయ ఏ విధంగా అయితే ఉంటుందో అంతే విధంగా లక్ష్మీదేవి కూడా భక్తులపై తన యొక్క అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తుంది.
ఆ విధంగా లక్ష్మీనారాయణుల యొక్క అన్యోన్యత వర్ణింపశక్యం ఎవరికీ కాదు. ఒకరిపై ఒకరికి పంచ ప్రాణాలన్నమాట. జగన్మాత ఏ విషయానికి కూడా నొచ్చుకోకుండా, ఏమాత్రం కష్టపడకుండా ఉండే విధంగా శ్రీహరి ఆ తల్లిని ఎప్పుడూ కూడా కనిపెట్టుకునే ఉండేవాడు. ఆ జగన్మాత కూడా స్వామి హృదయంలో నివసిస్తూ ఎప్పుడూ స్వామిని వెనంటే ఉండేది. తన నాథుడికి ఎల్లవేళలా సపర్యలు చేస్తూ స్వామితోనే ఉంటుంది. వారి అన్యోన్యత లోకానికే ఆదర్శం. మరి వారిరువురికి కూడా ప్రీతికరమైనటువంటి ఈ మార్గశిర మాసం మనందరికీ కూడా ఎన్నో సంతోషాలను పంచిపెట్టాలని, ఆ స్వామి అమ్మవార్ల యొక్క అనుగ్రహం మనపై కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ మరొక చక్కని వివరణతో మరలా కలుద్దాం.